హాయ్ అండి, ఇది విజయదుర్గ అమ్మవారి దేవాలయం. అన్ని దేవాలయాల ముందు కూర్చున్నట్లుగానే ఇక్కడ కూడా వయసు పెద్దదైపోయి ఎవరూ లేక ఏమీ చేతకాక చేసుకోలేని స్థితిలో ఉన్న కొందరు పెద్దవాళ్ళు భక్తులు ఇచ్చే చిల్లర పైసల కోసం ఇలా పడిగాపులు పడుతున్నారు. ఆ చివరన కూర్చున్నామని చూడండి, ఆమె వయసులో చాలా చిన్నది. ఈమె కూడా వీళ్లతో సమానంగా ఇక్కడ కూర్చోవడం కరెక్ట్ కాదనిపించి నేను ఆమెతో మాట్లాడాను. ఏమ్మా, కష్టపడి సంపాదించుకోవచ్చు కదా, ఇలా వీళ్లతో పాటు కూర్చుని డబ్బులు దండుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి. నాకు చాలా బాధ అనిపించింది వీళ్లను చూసి. ఎవరూ లేరా అని అడిగితే వాళ్ళు మాకెవరూ లేరమ్మా, ఇలా ఎండలో కూర్చుంటున్నాము అని చెప్పారు. నేను వాళ్లకు బట్టలు ఇచ్చాను. కట్టుకోవడానికి బట్టలు ఇస్తున్నాను, మీరు కప్పుకోవడానికి దుప్పటి ఇస్తాను, కావాలంటే తినటానికి ఏదైనా తీసుకొచ్చి పెడతాను, కానీ డబ్బులు మాత్రం ఇవ్వను అని చెప్పాను. ఎందుకంటే డబ్బులు అలవాటు చేస్తే ఎంతైనా సరిపోదు, పైగా అలవాటు చేసినట్లవుతుంది. వాళ్ళ అవసరాలు తీర్చితే అది ఉపయోగపడుతుంది.